ప్రార్థన చేస్తా ఉంటా, అయ్యా ఎలీషా ఈ విధమైన గొప్ప కార్యాలు చేశాడు, ఆయన ప్రార్థించినప్పుడు ఇది ఇలా జరిగింది. ఎలా జరిగింది? యోర్దాను చీలింది. నా ముందు నుంచి నా నాకు ఎదురైన ఈ సమస్య, యోర్దాను లాంటి సమస్య నువ్వు నా ప్రార్థన బట్టి చీల్చిపడే ప్రభువా, నాకు ఎదురు రాకూడదయ్యా. ఇంకా చేదైన విషమైన ఆ పరిస్థితులను ప్రభువా, కుండలో విషముంది దైవజనుడు అంటే పిండి వేసి బాగు చేశాడు అయ్యా, అమృతంగా మారిపోయింది అయ్యా. నేను ప్రార్థన చేస్తున్నాను, నా కుటుంబంలో ఉన్న ఈ విషం విరిగిపోవును గాక. ఇరిగింది, ఇరిగింది. ఎప్పుడు ఇరిగింది? ఎలీషా అంత నమ్మకత్వం నీకుంటే ఇరిగింది. ఎలీషా పిలవగానే వచ్చాడు కదా, అందుకే ఇరిగింది. నువ్వు పిలిచినా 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 నీకు ఇష్టమైనప్పుడు వస్తావు కానీ చెప్పాలి, ఆయనకి ఇష్టమైనప్పుడు. కనుక మన జీవితంలో మనము దేవుని సన్నిధిలో స్వపరీక్ష చేసుకునే దినం ఇది. ఈ ఆఖరి పునరుత్థాన దినం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆఖరి పునరుత్థాన దినాన ప్రభు సన్నిధిలో మనము.